కాదయ్యాడి చూస్తే కవరు వెనకాల వెనకాల కూడా కవరు స్టిక్కర్ కవరు ఏంటది చిరికిపోయిన దానికి ఏం చేశారంటే చరసీస్ అవే ఆ రూ కూడా తీసుకోవట్లేదు అని అంటారు తీసుకోవట్లేదు అంట కారణం ఏంటి దేవుడి శోధించాలి కాని ఇచ్చి దీవించు నన్ను ఆశీర్వించు నన్ను తప్పచ్చు అందుకే ఒక ఆయన పాపం సువార్త పాఠాలు మనం చూసినట్లయితే నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉన్నాను ప్రభు సందులో తక్షణంగా దశమి భాగాన్ని ఇస్తున్నానని ఆయన ప్రౌడ్ చెప్పుకున్నాడు చెప్పుకున్నాడు స్తోత్ర భూమిలో చూడండి ఇచ్చి ఆయన్ని కనపరచాలి ఇచ్చి ఆయన ఆయన సన్నిధి ఉన్నటువంటి ఆశీర్వాదాలు మనము పొందుకోవాలి అంతేగాని నువ్వు పెగబట్టావు అనుకోండి అది కంటాడు కొంచుముగా ఎక్కడది ఎక్కడది రెండవ కొరింతలు మనం చదువుకున్నాం చదవండి ఒకసారి అమ్మో చదవండి గట్టి చదవాలి కొంచెముగా విత్తువాడు ఎన్నో వచ్చినది స్వచ్ఛముగా విత్తువాడు స్వచ్ఛముగా పంట కోయడు సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కొని ఈ విషయమై చెప్పవచ్చు అని చెప్పుతూ అన్నాడు మీరు ఇచ్చేటప్పుడు అంట సనుకోకూడదంట బలవంతంగా ఇవ్వకూడదంట ప్రతివాడు తన హృదయంలో నిర్చించుకున్న ప్రకారం ఇవ్వాలంట దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును హలే అంతే కానీ మొహం చూసుకుంటా అని చెప్పి వేసేటప్పుడు కొంతమంది ఆ మీరు కాదు రండి కొంతమంది చూస్తూ ఉంటారు మొహోలు అయితే పరిశుభ్రోస్తా ఉన్నా తీసి దాంట్లో చిల్లర ఏదైనా ఉందా అని చెప్పి ఇస్తా ఉంటారు లేకపోతే కొంతమంది లేడీస్ ఎంత బైబుల్ ఎట్లా పెడతారు నేను ఎందుకు చెప్తున్నానండి ఇదంతా మా నువ్వు ఆసక్తితో ఇస్తే దేవుడు ఆసక్తితో నిన్ను ప్రేమిస్తాడు దేవుడి స్తోత్ర నీ మనసు నీ ధనం ఎక్కడ ఉండునో నీ మనసు కూడా అక్కడే ఉండదు అందుకే మీరు మన ధనం ఎప్పుడు చర్చకొచ్చినటువంటి మా మనసు అంతా తర్వాత డబ్బులు పోయినని చెప్పి ఇట్లా అనుకోండి ఎవరు చెప్పండి నువ్వు ధనం ఎప్పుడు పోయావు ఎవరు దీంతో నటంతో ఏంటి అని చెప్పి లేదా అంటే మనం ఎక్కడ కూర్చున్నా అక్కడే నీ ఉందో నీ హృదయం కూడా అక్కడే ఉంది కాబట్టి దేవుడు నువ్వు ఏదైతే ఎక్కువ ప్రేమిస్తావో దాన్నే దేవుడు అందుకే ఎవరిని ఎక్కువగా ప్రేమించాలంటే దేవుడిని ఎక్కువగా ప్రేమించాలి అదే అతను ఎప్పుడు హాయ్ ఈ మనుషులు దేవుడి కంటే ఎక్కువగా ప్రేమించేది ఎవరినైనా తనదే కాబట్టి ఆ తనాన్ని దేవునికి ఇచ్చి పరిశీలన పరిశోధన క్షేమం చెప్తుండే అని నేను పాపం పరిశోధన కాలంలో మీరు గమనించినట్లయితే ఆ అభిప్రాయం పెట్టరా దేవుడు ఆ కయ్యోను ఏమేమి ఎంతో శ్రేష్టమైన ఇచ్చాడు ఎత్తులకు కూడా శ్రేష్టమైన ఇచ్చాడు కానీ ఎవరు దేవుడు కారణం ఏంటి ఉత్సాహంగా సంతోషంగా ఇచ్చాడు అనుకుంటే ఇచ్చుంటాడు అందుకని ఏ పేరు కయ్యుని దేవుడు దీవించలేకపోయాడు తద్వారా ఏ మీద కయ్యూనే పెట్టుకున్నాడు కోపము బాగా పెట్టుకొని ఏం చేస్తా ఉన్నాడు అతను చంపడానికి కూడా దీన్ని గమనించండి ఇచ్చు వారు జీవించబడుతూ ఉంటారు దేవుడికి స్వతంత్రం అరే రాయ మనకి అన్ని ఉన్న ప్రీమినరా మనము మన మన పిసుకు పిసుకో పిసుకెమనుకోండి వాళ్ళ దేవుడు ఎవరు అంటే ఓచ చేయగలిగిన వారు అని అంటాడు ప్రభోజని రాలేదు అనుకోండి వారిని ఓచ కాలు కాలు కలిగిన వారు అని అంటాడు ప్రభుత్వ నిందిగా లేకపోయే నైపు దేవుడు వారిని అభినంత ఆత్మ సంఘం జీవించుకేది కాబట్టి స్వామి లేకపోతే ఆ వ్యక్తులు వ్యర్థమైన వారిని పిలుస్తూ ఉంటాడు అందుకనే ప్రభు సక్తిలో ఆహారం ఉండటం కదా పదవ పదంలో దశ బాగా దేవుడు ఆ ప్రభు పది మీద తీసుకొని వచ్చి చెప్పి రామలా జపించుకొని వెలుట అనేది ఆశీర్వాదకరమైన పరిస్థితి అది కృతజ్ఞతకు సూచన కనబడుతుంది ఇవ్వడం అనేది రెండోది తెలుసా విశ్వాసం యొక్క వ్యక్తీకరణ అంట చెప్పండి విశ్వాసం యొక్క వ్యక్తీకరణ నీలో విశ్వాసం ఉంది అనేది ఎలా తెలుస్తుంది అంటే నువ్వు ఇచ్చేదాన్ని బట్టే తెలుసుకుంది అలా నాకు నచ్చిన తెలుసా నేనేమో అనుకోండి అంత బాగా చేస్తారు కానీ చేపడి దగ్గరికి వచ్చాక ఏం చేస్తారంటే కూర్చుంటే అయ్యాడు ఏమంటారు చెప్పండి ఏమంటారు చెప్పండి కూర్చోటండి ఇది పోరాటం చెప్పండి ఏ పోరాటో ఆత్మీయ పాపం ఒక ఆయన యుద్ధం చేసి వచ్చాడు ఎవరు అబ్రహం అతను ఎవరు కనపడ్డాడు మెలికి సేదకు శాలేము రాజైన మెలికి కనపడ్డాడు ఆ మెలికి సేదకు ఏం చేశాడు అలసిపోయిన సొలిసిపోయిన అతనికి ఆహారము ఇచ్చాడు అప్పుడు ఈ అబ్రహం ఏం చేశాడు నాకు కలిగినంతటిలో అది కారణం పద్నాలుగు అధ్యాయం ప్రతి నుండి మీరు గమనించినట్లయితే అక్కడ అంటాడు ఏమంటాడు చదవండి మరియు చాలా వెలికి రొట్టెలు ద్రాక్ష రసము తీసుకుని వచ్చాడు అతడు అబ్బా అరే లోయ సర్వోన్నతుడు దేవుని యాజిపుడు అప్పుడు అబ్రహాములు ఆశీర్వదించి ఆకాశ భూమికి సృష్టి సర్వోతుడైన దేవుడు వలన అబ్రహాము చేతికి అప్పగించిన చెప్పను అప్పుడు ఎక్కడి నుం చేశాడన్నా దేవుని ఏమిచ్చాడంటోత్ర తీసుకునే అంటే ఆయన శరీరము ఆయన యొక్క అది మన ఇస్తుంది అదే అది మనకు శక్తినిస్తుంది అది మనల్ని విమోచిస్తుంది ప్రభు మార్గాన్ని సిద్ధపరుస్తుంది ఆయనతో ఏకపోవడానికి అది మనం ఉరికొల్పుతుంది కాబట్టి అతి విధమైనటువంటి వాక్యాన్ని మీరు ఏం చేయాలి వ్యర్థపరుచుకోవాలా చెప్పండి చెప్పకుండా ఆ ద్యాస్ పొందుకోవాలి అని అంటే అబ్రహాము చేసినటువంటి కార్యాన్ని మనము కూడా తప్పక చేయాలి నా మంచి దేవుడు ఇప్పుడే దీనితో వచ్చామో

ఇచ్చేటప్పుడు ఇచ్చేటప్పుడు ప్రథమ ఫలాలు కానీ దశ భాగాలు కానీ ఇచ్చేటప్పుడు అబ్రహాము యొక్క అబ్రహాము అబ్రహాం కానీ స్తోత్రం చెప్తాను పరిశుద్ధ గ్రంథంలో చూడండి చూడండి ఒక్కసారి చూద్దాం పరిశుద్ధ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఎందుకు ఇవ్వాలి అని అంటే అక్కడ చాలా ఆయన కడుపులో ఉంటాడు ఎవరి కడుపులో అంటే ఇజ్రాయేల్ యొక్క కడుపులో యాకవ్ గారి యొక్క కడుపులో ఆయన ఉంటాడు తెలుపుస్తోంది లేవి లేమి లేవి ఎవరి కొడుకు యాకవ్ గారి కొడు కాబట్టి ఆ యొక్క గర్భం ఇచ్చేటప్పుడు యాగో గారికి కడుపులో ఉండడాన్ని బట్టి దేవుడు యాజకులుగా హెచ్చింప చేశాడంత దేవుడి స్తత్రం అందుకనే దేవుడు ఏం చేశాడు యాజిక సమూహముగా ఏర్పాటు చేశాడు అందుకనే ప్రి మనం ఎలా ఇవ్వాలంటే ఇదిగోటి దాతృత్వ హృదయం కలిగి ప్రభు సన్నిధిలో చెప్పండి ఏ సన్నిధిలో ప్రభు సన్నిధిలో మన ఆ ప్రభు చిత్త నెరవేర్చినట్లు ఎంతో ఉదాహరణగా ఆ దేవునామాన్ని ప్రశంసించేదిగా ఇదిగోటి అందరి పట్ల దయా ప్రేమలు కలిగి ఉన్నట్లుగా మనము ఆయనకి దాతృత్వ హృదయం కలిగి అనుగ్రహించాలని దేవుడు సెలవిస్తా ఉన్నాడు దేవునికి స్తోత్ర అదే నువ్యా ఆయన పని కొరకు ఉపయోగించాలి పేదల కొరకు ఉపయోగించాలి ప్రేమిట్లుగా ఇదిగోండి కొరకు ఇదిగోండి ప్రేమిట్లుగా మనం తీయాలి ఇదిగోండి మన పునా దాంట్లో నుండి అందరినీ ప్రేమిస్తూ అందరినీ గౌరవిస్తూ ఆ ప్రభు సన్నిధిలో నీకు ఇచ్చినటువంటి విధానాన్ని బట్టి మరి సేవకులుగా మేమేం చేయాలి నియమం అసస్త భాగం అంట ఏ భాగం

మనల్ని ఆ దేని సూచనగా ఉందంటే మన యొక్క ప్రభు సన్నిధిలో ఆ మనము సారథులుగా పనివారిగా ఉన్నాము అనేటువంటి దానికి సూచనగా ఈ దేవునికి స్తోత్రం ఎందుకంటే ఒకటో ఒక రెండు పదహారు రెండో వాక్యం మీరు చూసినట్లయితే అక్కడ ఈ విధంగా అన్నాడు ఏమంటాడు సార్ పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను నియమించే ప్రకారం మీరు చేయండి నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారం మీలో ప్రతి వాడు ఏమంటాడండి తాను ఒత్తిల్లిన కొలది తన యొక్క కొంత సొమ్ము నిలువ అదే ఇప్పుడు ఆదివారం వచ్చారు కదా మీరు అందరూ అమ్మా లాస్ట్ మాట ఆదివారం అందరు ఇప్పుడు ఇవాళ ఏ వారం ఇంట్లో ఉన్నాయి ఆదివారం వర్ధులు ఈ వారం అంతా వర్ధులు కదా వర్ధులు లేదా దీనించబడలేదా ఈ నెల అంతా వర్ధిన పడ్డాం కదా ఆశీర్వించబడలేదా వర్ధుల ఏమంటున్నాడు తాను వృద్ధుల్లో కొలది తన ఎంత కొంత సొమ్ము దేవుడికి స్తోత్ర ఇది గర్భీ సంఘానికి ఇచ్చారంట ఇప్పుడు ఎవరికి ఇస్తున్నాడంట కోరింది సంఘానికి కూడా దేవుడు అది ఎవరికి పరిశుద్ధులా పరిశుద్ధులంటే సేవకులే పరిశుద్ధులు కొన్ని సంఘాల్లో సేవకులు తెలుసా చెప్పండి చెప్పండి కొంతమంది మీరు కాదు రండి అంటూ బంధువుకి వెళ్ళినప్పుడు కదా ఐగారు ఐగారు వచ్చాడు

పరిషత్తులు పరిశుద్ధుల కొరకు సత్తా విషయమైతే మీరు కప్పి సొమ్ము స్నేహించే ప్రకారం వీరును చేయుడి వీళ్ళు ప్రతి తన వృత్తిలో పడది నా యొక్క సొంత సొమ్ము నిలువ చేయాలి పరిశ్వత పరిచయం చేస్తున్నారు కాబట్టి మీరు మీకు కనుపించిన వాళ్ళ కనులు ఆ వారికి ఇచ్చినట్లు గడువు చేయకుండా ముందుగానే తీసి పెట్టుకొని ఏం చేయాలంట బైబిల్ గక్క ఎండ

మాట ఒక మాట చెప్తాను ఏంటంటే ప్రభు సన్నిధి ఇచ్చినప్పుడు మనం ఎప్పుడు వెనకాలకూడదు అదే లుయా అది ఏ కార్యమైనా అది ఏ ఈవెంట్ అయినా ఏ పని అయినా ఇవ్వు దేవుడిని ఆశీర్వదిస్తాడు దేవుడి స్తోత్రం కాబట్టి ఈ రోజు కోత కాలపు పండగ కాబట్టి చాలా మందికి మా కావులు అందరియా నేను ఇంటికి వచ్చి ఇచ్చాను కారణం ఏంటంటే మేము వచ్చి పరిచయం చేసేటప్పుడు అలాగే చేసి ఇచ్చాము దేవుడి స్తోత్రం కాబట్టి ఇచ్చి మిమ్మల్ందరినీ ఈ సేవ పరిచయం నిమిత్తమై బ్రోహాసమని కోరుతా ఉన్నా దేవుడి స్తోత్రం మీరు ఇచ్చిన కొలది మీరు హెచ్చించబడతారు కొంచెం ఇచ్చేవాడు కొంచెంగా బహుగా ఇచ్చేవాడు విస్తారంగా ఫలిస్తాడు అనేటువంటి విధానాన్ని మీరు యోచన చేసుకుని మీరు గుబ్బిలు విప్పండి అది ఆదివారం అనుగ్రహించేటువంటి ఈ డేట్ లో దీన్ని ఏమంటారు మనం చందాంటారా కానుక అంటారు చందా అంటారా కానుక అంటారు కానుక అంటే ఎట్లా ఉండాలి పది రూపాయలు ఇరవై రూపాయలు కాగితాలు యాభై రూపాయలు కాగితాలు వారానికి మీ ఇంటికి ఒక వంద రూపాయలు సేవకి తెలియనికి చెప్పండి తెలుసా నాకు తెలుసా ఫస్ట్ వారం రెండు వేలు మొదటి వారం రెండో వారం పన్నెండు వందలు మూడో వారం పదకొండు వందలు నాలుగో వారం కూడా పదకొండు వందల యాభై పన్నెండు వందల యాభై వస్తున్నాయి ఆ విషయం ఎవరు చెప్పలేదు నేను అంతే నేను అడగను దాని తెలుసా మీకేం తెలియదు దేవుడి స్తోత్రం తెలియదు మొట్టబోలు అడిగాను తండ్రి గారు తండ్రి గారు మొట్ట కలపండి లేకపోతే మార్చేయతే కలపండి లేకపోతే నన్ను మార్చేయ అని చేతులు పట్టుకున్నాడుగా దేవుడి స్తోత్రం అలా చెప్పండి అలా చెప్పట్లే చూడండి ప్రారం ఇప్పుడు ఈ సంవత్సరాల ఎనిమిది నెలలు కూడా బయటికి వెళ్ళా కానీ పోయిన వారం నుంచే చదువుకొని వెళ్తున్నాం ఇద్దరం కలిసి ఏ పనికి వెళ్తున్నాం ఆదివారం ఈ వారం కూడా వెళ్తాం కాదు ఎందుకంటే ఆ ఆడగడం ఇష్టం లేదు శమపడి మనము దేవుడి పరిచయంలో ఉండాలి లేకపోతే దేవుడు ఎలా ఎత్తితే దేవుని ప్రణాళిక ఎలా ఉంటే అలాగే అంతే ఎందుకంటే మన సంఘంలో ఈ అంశం గురించి వారు వారు చెప్తే ఏమంటారు సార్ అయ్యారు డబ్బు కోసం చెప్తున్నారు తొందరపడి మనము ఒక ఇంటికి రెండు మూడు సార్లు వెళ్ళామనుకోండి ఆ ఇంటి వారనే మాట పూర్వం నేను నేను గౌరవం చేశాడు ఈ ప్రాంతాలలో ఏడు సంవత్సరాలు ఏడు నాలుగు సంవత్సరాలు ఒకే పారిశో చేశాడు ఇస్తాడు ఏడు సంవత్సరాలు అండి ఏడు నాలుగు సంవత్సరాలు గమనేస్తుండి దేవుడు ఆ పనిచేయుడు జీవిస్తా ఉన్నాడు ఆ కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు దేవుడు సంగమం వాదనెంతగానో ఇచ్చేస్తా ఉన్నాడు బాలే రుయ్యా అంత రేపు అదే ఎందుకంటే కొంచెం మేము వచ్చిన దాన్ని చేసేది ఎవరు ఎంత చెప్పి అది దేవుడే ఇస్తాడు దాన్ని విస్తరింప చేసేది దేవుడే విత్తేది ఒకడు నీరు పోసేది మరి ఒక్కడు దానికి ఎరివేసేది ఇంకొకడు దాన్ని పంట కోసేది వేరొకడు దాన్ని ఫలాలు అనుభవించేది కానీ సమస్తం చేసేది ఎవరంటే అదే నేను అనుకుంటా నా ప్రాంతంలో నా పోన్స్ ఏంటి నా యొక్క దాన్ని ఏమంటారంటే నా యొక్క వ్యక్తీకరణ ఏంటి లేకపోతే నా యొక్క జవాబుదారి తరం ఏంటి నా యొక్క అజమాయిషి ఏంటి ప్రభావా అని చెప్పి రోజు ప్రార్థన స్తోత్రం నేను ఎవరికి ఏ విధంగా ఉపయోగపడగలను నేను ఎవరికి ఏ విధంగా ప్రార్థన సహాయం ఇవ్వగలను ఎవరికి ఏ విధంగా ఉన్న అవసరం బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయగలను ప్రభా ఇదిగో అటు విధంగా నడిపించి వాడుకో ప్రభా అని చెప్పి అనుదినం ప్రార్థన చేసుకున్నాను ఆ అనుదన ప్రార్థన బట్టి దేవుడు నన్ను రక్షిస్తూ కాపాడుతూ పోషిస్తూ వస్తూ ఉన్నాడు దేవుడి స్తోత్రం కాబట్టి మీరు కూడా ప్రభు సన్నిధిలో ఇచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి దయచేసి చిరుగుపోయిన నోట్లు మడత పెట్టిన నోట్లు అయ్యారికి ఇవ్వాలి కదా అని చెప్పేసి ఏమండి పది రూపాయలు ఇరవై రూపాయలు అనేటువంటి నోట్లు దయచేసి ఈ మాత్రం స్తోత్రం నువ్వు బహుగా ఇవ్వు బహుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు స్తోత్రం ఇటు మాటలు దేవుడు దీవించి ఈ కోత కాలం పండుగ రోజున ప్రేయపెట్టాలా పలదూరు నీచర్లో ఒక చక్కని పాట పాడుకుంటూ ఏ పాట అంతా లైదర్ నీ నీదనము నీ గలమని పాట పాడుకుంటూ దయచేసి ప్రతి ఒక్కరు కూడా టీచర్ దగ్గర ఒక మార్గ చేస్తాము కానీ ఏంటంటే వచ్చే ఆదివారికి ఒక బాక్స్ ఇక్కడ పెట్టండి సత్తా బాక్స్ పెడితే అందరూ ఎక్కడికి వచ్చిన పడాలి